Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు వలన మాత్రమే మనము హెచ్చించబడుట జరుగును. ఆయన సమస్త మేలునకు ఆశీర్వాదమునకు కారకుడు. మనకు సహాయము చేయుకొండ ఆయనే. మన దీనస్థితిలో మనలను జ్ఞాపకము చేసుకునివాడు ఆయనే. పెంట కుప్ప మీద నుండి లేవనెత్తి రాజుగా అభిషేకించువాడు ఆయనే. కొన్నిసార్లు మన క్రిందున్న వారు ఉన్నత స్థితిలోనికి హెచ్చించబడినప్పుడు మన హృదయము త్రొట్టిల్లుచున్నది. అప్పుడు మనము మన ప్రభు వైపు చూడాలి. ప్రభువా, నీవు నా పక్షము ఉండగా మనుషులు నాకేమి చేయగలరు? నీవే నన్ను హెచ్చించువాడవు అని స్తుతించాలి. ప్రభు మిమ్మును హెచ్చించ తలిచినప్పుడు దానిని ఎవరు కూడా అడ్డగించలేరు. అది ఎదుటివారి కనులకు విస్మయము కలిగించుచుండును. నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినవి ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను తెలుసుకుంటుని అని యోబు భక్తుడు అంటున్నారు. ఈ ప్రపంచమందు అనేకులు తమ స్వయం కృషిని బట్టి హెచ్చించబడగోరుచున్నారు. అందుకొరకు అడ్డదారులను వెతుకుచున్నారు. కొందరిని చెడగొట్టుచున్నారు. కొందరిని గురించి చెడ్డగా మాట్లాడుచున్నారు. ఇలాగు చేయుట వలన కలిగిన హెచ్చింపు నిలవబడదు. అయితే ప్రభు హెచ్చించినప్పుడు అందులో శాంతి సమాధానము ఉండును, దానిలో దిగులు ఉండదు. కాబట్టి మనము దిగులు చెందకుండా తగిన సమయము కొరకు ఎదురు చూడాలి. అప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.